యోగ్యతాధిత్యర్థం మామనుగ్రహాణాం
యోగ్యస్వస్తయాధ్యక్షేణ పృతనాజయేమ
దేవావిహవే
గాయత్రీ ఛందః
ప్రాణాయామే వినియోగః.
ఓం భవః ఓం భవః ఓం జనః ఓం సత్యం
ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
ఓం జ్యోతిరసమృతం.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా జ్యేష్ఠ బహుళ విధియ సందర్భంగా ఉదయం నుండి మా దేవస్థానం అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారు, పరిసర గ్రామాల నుండి వచ్చిన ఋత్వికులు, ఇతర బ్రాహ్మణులు కలిసి శ్రీ ఇరువురు అమ్మవార్లకు పంచామృత అభిషేకములు, ఇతర పూజా కార్యక్రమాలు జరిపి అనంతరం లక్ష మల్లెపూలతో లక్షార్చన పూజా కార్యక్రమం కూడా ఎంతో వైభవంగా జరిపి ఉన్నారు. ఈ లక్ష మల్లెల పూజా కార్యక్రమానికి ఉయ్యూరు పరిసర గ్రామాల నుండి వందలాది మంది సేవాభక్తులు మరియు ఈ పూజా కార్యక్రమం తిలకించడానికి ఎంతోమంది పరిసర గ్రామాల నుండి, ఇతర జిల్లాల నుండి కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమం తిలకించడం జరిగింది. పూజ అనంతరం కూడా సేవాభక్తులకు, ఈ పూజా కార్యక్రమానికి హాజరైన భక్తులకు అందరికీ కూడా ఉచిత అన్నప్రసాదం కూడా దేవస్థానం తరఫున అందచేయడం జరిగింది. అంతేకాకుండా ఉదయం నుండి శ్రీ స్వామివార్లకు నివేదన చేసిన ప్రసాదములు కూడా దేవాలయానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాదం అందజేయడం జరిగింది. ప్రతి సంవత్సరం వల్లే అత్యంత వైభవంగా ఈ పూజా కార్యక్రమం జరిగిందని తెలియపరచుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.